Hi viewers, welcome to Aadhan మరొకొండం. నేను మీ ప్రసాద్. సాక్షికి నోటీసులు ఇవ్వబోతున్నారా? ఎవరు ఇవ్వబోతున్నారు, ఏంటి అసలు ఎందుకోసం ఇవ్వాలనుకుంటున్నారు అనే విషయం తెలియజేస్తాను. దానికంటే ముందుగా సాక్షిలో వచ్చే కథనాలు వాస్తవాలా లేకపోతే వాస్తవానికి దూరంగా ఉంటాయా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే సాక్షి ఆ పత్రిక గురించి ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. అది ఎవరిది ఏంటి అని అంటే అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారిదే. ఇక జగన్మోహన్ రెడ్డి గారి పత్రిక కాబట్టి ఏముంటుంది, వైసీపీ సూపరు, జగన్మోహన్ రెడ్డి గారి తోపు, ఇదే ఉంటాయి. సరే, తప్పేం కాదు, ఎవరి పత్రిక వాళ్ళకి ఇది ఈ విధంగా రాసుకుంటారు, ఎలివేషన్ ఇచ్చుకుంటారు, అసలు పెట్టుకుందే అందుకు కాబట్టి. అయితే వాస్తవాలని లోపల దాచేసి ఇంకా వేరే వేరే పుకార్లో షికార్లో లేకపోతే అబద్ధ కథనాలు కనుక ప్రచురిస్తే దాని పరిస్థితి ఎలాగుంటాయి, దాని పరిణామాలు ఎలా ఉంటాయంటే ఇప్పుడు ఇదిగో నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. ఇంతకీ ఎవరు ఆ నోటీసులు ఇచ్చేది ఏంటి అని అంటే, ఏదైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉందో, ఈ కూటమి ప్రభుత్వం మొన్న గెలిచిన నూట అరవై నాలుగు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, అందులో దాదాపుగా యాభై శాతం మంది, సుమారుగా ఎనభై నాలుగు మంది అనుకుంటా, సబ్జెక్టు కరెక్షన్, క్రొత్త వాళ్లే ఉన్నారు. అంటే మొదటిసారి ఎమ్మెల్యేలు అయిన వాళ్లే ఉన్నారు. సో ఈ తరుణంలో అసలు అసెంబ్లీ ప్రొసీడింగ్స్ ఏంటి, ఎలా వ్యవహరించాలి, దానికి నియమ నిబంధనలు అన్నీ ఉంటాయి కదా, వాటి గురించి తెలియచేయాలి. ఎందుకంటే మొట్టమొదటిసారి ఎన్నికయ్యారు కాబట్టి. సో తెలియచేయాలి అంటే ఓ ట్రైనింగ్ సెషన్ అనేది పెట్టుకోవాలి. సో ఆ ట్రైనింగ్ సెషన్ పెట్టాలి అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించుకుంది. తప్పేం కాదు, ఎందుకంటే వాళ్ళకి అవగాహన కల్పించాలని కదా. మరి వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించి ఆ సమస్యలకు సంబంధించి కావచ్చు, ఇదే దేనికైనా సరే ఆ నియమ నిబంధనలు పాటించి ఆ విధంగా ఫాలోఅప్ అయ్యారనుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఆ ఉద్దేశంతోనే ఇది ఒక ట్రైనింగ్ సెషన్ అనేది ప్లాన్ చేసింది ప్రభుత్వం. అంతవరకు బాగానే ఉంది. అయితే ఈ ట్రైనింగ్ సెషన్కి సంబంధించి ఎవరి ద్వారా, లోక్సభ స్పీకరు అట్లాగే మాజీ ఉపరాష్ట్రపతిగా చేసినటువంటి వెంకయ్య నాయుడు గారిని, వీరిద్దరిని పిలిచి ఒక ట్రైనింగ్ సెషన్ పెడదాము అని చెప్పేసి అనుకున్నారు. సో ఇది ప్లాన్ ఆఫ్ షెడ్యూల్. అది ఎప్పుడు మొన్న ఫిబ్రవరి ఇరవై రెండు ఇరవై మూడవ తేదీల్లో ప్లాన్ చేసుకున్నది ప్రోగ్రామ్. కానీ ఇప్పుడు ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో ఈ నేపథ్యంలో ఎవరు కొంతమంది మరి వాళ్ళ నియోజకవర్గ పరిధిలో వాళ్ళు బిజీగా ఉంటారు కాబట్టి దానిని పోస్ట్ పోన్ చేద్దాం తాత్కాలికంగా అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించింది. అంతే, ఇది జరిగింది. దీనికి సాక్షిలో ఒక కథనం ప్రచురితమైందట. ఏమని, అదిగో ఎమ్మెల్యేలకి ట్రైనింగ్ సెషన్ల పేరు మీద కోట్ల రూపాయలు కొల్లగొట్టేశారు అని అని చెప్పేసి ప్రచురితమైంది.
సో అసలు ట్రైనింగ్ సెషనే పెట్టలేదు కదా. పెట్టి ఉండిన తర్వాత ఇదిగో ఆ ట్రైనింగ్ సెషన్ పేరు మీద ఇంత కొల్ల కొట్టారంటే వేరు. అసలు సెషన్ పెట్టలేదు, దాన్ని పోస్ట్పోన్ చేశారు, ఆ పోస్ట్పోన్ చేసిన దానికి కూడా ఈ విధంగా కథనం ప్రచురించారు అని అంటే ఇక దీనిని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి. అసలు సాధారణంగా ఒక పత్రికలో ఒక అబద్ధపు కథనం ప్రచురిస్తే దానిపైన ఎటువంటి చర్యలు తీసుకోవాలి? మీరు గమనిస్తే ఇదే సాక్షి మరి వైఎస్ వివేకానందరెడ్డి గారు హత్య గావించినప్పుడు ఏమని ప్రచురించారు? నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఒక గోడలో పెట్టి వేశారు. మరి అది అబద్ధమా నిజమా? మరి దీనిపైన ఎటువంటి చర్యలు ఎందుకని తీసుకోలేదు? ఇది ఆలోచించాలి. సో ఆ యొక్క ఆ కథనాన్ని బట్టి అర్థం చేసుకోండి, వీళ్ళు అబద్ధాన్ని ప్రచురిస్తారా నిజాన్ని ప్రచురిస్తారా ఏంటి అని చెప్పేసి. సో ఈ విధంగా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన ఎపిసోడ్ ఒకటి చాలు కదా. సో మరి ఇప్పుడేమో ఈ యొక్క అసెంబ్లీ సెషన్స్కి సంబంధించి ట్రైనింగ్స్ పేరు మీద కోట్లు కొల్లగొట్టేశారని వేశారు. ఇప్పుడు దీనిపైన అసెంబ్లీలో కూడా చర్చ జరిగింది. సాక్షాత్తు స్పీకర్ అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారు కూడా మాట్లాడి ఇది సభా హక్కుల ఉల్లంఘన కిందకు వస్తుందా రాదా, ఇదంతా కూడా ఒకసారి ఎక్స్పర్ట్స్తో కూర్చొని నోటీసులు ఇస్తే ఏ విధంగా ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలి, ఏంటి అని చెప్పేసి. అయితే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు. ఇప్పుడు నోటీసులు ఇస్తే ఎవరికి ఇవ్వాలి అని అంటే ఇప్పుడు సాక్షి పత్రిక అంటే జగన్మోహన్ రెడ్డి గారిది, ఆయన సతీమణి భారతి గారు నడుపుతున్నారు అన్న సంగతి అందరికీ తెలిసిందే. కానీ భారతి గారికి డైరెక్ట్గా నోటీసులు ఇస్తారా? ఎవరు. ఎందుకని? ఇప్పుడు ఏదైనా సరే డైరెక్ట్గా వాళ్ళే మేమే చేస్తున్నామని చెప్పేసి ఉంటారు. దీనికి ఎవరో ఒకళ్ళు ఎంప్లాయీని పెడతారు అక్కడ, ఆ ఎడిటర్ అయినో చీఫ్ ఎడిటర్ అయినో ఏదో ఒక పొజిషన్ ఇచ్చేసి ఇదిగో వీళ్ళ సమక్షంలోనే ఈ విధంగా జరిగింది అని చెప్పేసి పెడతారు. పెట్టిన తర్వాత ఏదైనా చర్యలు తీసుకోవాల్సి వస్తే అతని పైన తీసుకునేలాగా ప్లాన్ చేస్తారు. అంతేగాని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారును భారతి గారును వాళ్ళకి నోటీసులు డైరెక్ట్గా ఇచ్చేయటము ఇదైతే మాత్రం జరగని పని. కాకపోతే ఇది చాలా సీరియస్గా తీసుకుంటారు అని చెప్పేసి మాత్రం అనుకోవచ్చు. ఎందుకంటే ప్రజలకి ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని అంటే ఏది నమ్మాలి, ఏది వాస్తవం, ఏది అబద్ధం అని అనుకోవాలి. ఇప్పుడు మీరు కనుక గమనిస్తే ఈ ప ఇటు ఒక పత్రిక ఇటు ఒక పత్రిక పెట్టి, ఫర్ ఎగ్జాంపుల్ ఈనాడు, ఆంధ్రజ్యోతి, అలాగే ఇటు ప్రక్కనేమో సాక్షి పెట్టామనుకోండి, ఎట్లా ఉంటుంది? వీళ్ళు ఒక రకమైన ప్రచురణ, వీళ్ళది ఇంకో రకమైన ప్రచురణగా ఉంటుంది. సో వీళ్ళేమో వాళ్ళ కొమ్ము కాస్తారు, సాక్షి ఏమో వీళ్ళ సొంత పత్రిక అని చెప్పేసి ఇక తెలియదేం కాదు, ప్రతి ఒక్కరు మాట్లాడేది. ఇక ఎటు వచ్చి కొన్ని న్యూస్లు ఉంటాయి ఇక తప్పదో అని. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఎన్డీఏ కూటమి గెలుపొందింది, ఇక అప్పుడు సాక్షి పత్రికలు ఏమేస్తారు? వైసీపీ గెలిచిందని వేస్తారా? వేయలేరు కదా. సో ఇక అట్లాంటి వార్తలు మాత్రం నిక్కచ్చిగా ఇదిగో ఇలా వేశారు, డైరెక్ట్గా ఇలా గెలిచారు అని వేస్తారు. వేసి కాకపోతే దాని వెనకాల కారణాలు రాయొచ్చు, అది ఈవీఎంలు ట్యాంపరింగో ఇంకోటో ఇంకోటో, లేకపోతే త్రిమూర్తులు గెలిచారు కాబట్టి మూడు పార్టీలు కలిసి లేకపోతే అసలు గెలిచేవాళ్ళు కాదు అని ఇంకోటి ఇంకోటో దానికి ఇంకేదో కవర్ చేసుకోవడానికి ఎవరి ప్రయత్నం వాళ్ళు చేసుకుంటారు, అది వేరే విషయం. అట్లాగే వైసీపీ గెలిచిందనుకోండి, అప్పుడు ఈనాడు కావచ్చు, మరి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కావచ్చు, వీళ్ళు అప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో ఆ పత్రికల్లో ఏం రాస్తారు, ఇదిగో వైసీపీ గెలుపు, ఇక తప్పదిగా. సో నేను అప్పుడు మీకు చెప్తుంది ఇదే, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నేను చూసింది కావాలనే ఆ ఎలక్షన్స్ అయిపోయిన తెల్లారి, ఆ కౌంటింగ్ అయిపోయిన తెల్లారి ఈనాడు జ్యోతి పేపర్ చూశాను. ఎందుకంటే వైసీపీకి వాళ్ళు వ్యతిరేకం కాబట్టి వాళ్ళ కథనాలు ఏ విధంగా ఉంటాయనేది. అట్లాగే మొన్న రెండు వేల ఇరవై నాలుగులో సాక్షి పత్రికే చూశాను నేను, తప్పదు వేసుకోవాలి. సో నేనేంటంటే అసలు వాళ్ళు ఏ విధంగా రాస్తారు ఏంటి అని కనుక చదవాలనిపించి కావాలనే చూశాను అనమాట ఆ పేపర్లు అట్లా. సో ఇలా ఈ విధంగా కథనాలు వేస్తున్నప్పుడు ప్రజల కోసమైనా అసలు పేపర్ పెట్టింది, పార్టీల కోసం పెట్టారా, వాస్తవాలు ఏంటి అనేది ప్రజలకు తెలియచేయాలి. ఈ రెండు పత్రికలు కనుక ఎవరైనా సరే ఒక సామాన్యుడు ఆ రెండు పేపర్లు ఇంటికి వేయించుకుంటే ఈ పేపర్లో చదివింది నిజం అనుకోవాలా, ఈ పేపర్లో చదివింది నిజం అనుకోవాలా? అంటే తటస్థంగా ఉండే పేపర్లు కూడా కరువైపోయినాయి. ఇవాళ ప్రజలకి ఒక ఛానల్స్ చూద్దామన్నా సరే అటు ఎవరికి తగినట్టుగా వాళ్ళు వేసేసుకోవడం, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకోవడం, ఆ పార్టీకి వైపుకి వెళ్ళిపోవడం, ఈ విధంగా ఉంటే ఇంకా ప్రజలకి వాస్తవాలు ఎప్పుడు తెలుస్తాయి? ఇక ఇంగ్లీష్ పేపర్ చూసుకోవాలి, ఇక ఎంతమందికి వస్తుంది ఇంగ్లీషు, అట్లా ఉంటుంది. సో ప్రధానంగా ఏంటి అంటే జరిగిన వాటిని జరగనట్టు, జరగని వాటిని జరిగినట్టుగా ఎలా పడితే అలా రాసేసుకొని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేసేసుకుంటూ ఉంటారు. మరి అందుగురించేనేమో బహుశా ఏ పార్టీ అయినా సరే మనకి ఏ మనకి ఏ మీడియా సపోర్టివ్గా ఉంది, మనకి ఏ మీడియాలో పేపర్ పడుతుంది, మనకి ఏ పేపర్లో అనుకూలంగా ఉంటుంది, ఇక అనుకూలం వ్యతిరేకం ఈ రెండే. అంతేగాని న్యూట్రల్గా తప్పుని తప్పు ఇది ఒప్పు అని చెప్పేసి మాట్లాడుకోవడానికి అయితే సరైన ప్లాట్ఫామ్ ఏది కరువు లేదు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. సో అట్లాంటి పత్రికలు ఉన్నాయి. ఇంకా కాస్త కోస్తో వేరే పత్రికలు ప్రజాశక్తి, విశాలాంధ్ర లాంటివి ఉంటే వామపక్ష భావాజాలాలు. సో ఇట్లాంటివన్నీ కూడా మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. సో మొత్తం మీద ఇప్పుడు ఈ సభా హక్కుల ఉల్లంఘన మీద నోటీసులు అయితే మాత్రం జారీ చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని చెప్పేసి మరి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు చెబుతున్నారు. మరి చూద్దాం, ఒకవేళ నోటీసులు జారీ చేస్తే దాని పర్యవసానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మరి తదుపరి చర్యలు ఏమైనా ఉంటాయా, భవిష్యత్తులో ఎట్లాంటి ఎప్పుడు కూడా పునరావృతం కాకుండా మరి చేసే లాగా ఉంటాయా లేదా యాక్షన్స్ అనేది తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సాక్షికి మరి ఏదైతే అబద్ధపు కథనాలు ప్రచురించిందో దానిపైన నోటీసులు జారీ చేసే అవకాశం ఉందా, ఆ జారీ చేస్తే దానికి బాధ్యులు ఎవరో కాబోతున్నారు అనేది మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.